యేసుక్రీస్తు ఎదుటను, కూడి వచ్చిన పరిశుద్ధ సంఘము ఎదుటను, అందరి ఎదుటను, ఆనంద్ జ్ఞాన సంపత్ అను నేను మోనికా సూజన్ అను నీతో చేయు పరిశుద్ధ వివాహ ప్రమాణము ఏదనగా, ఆత్మీయమైన, సామాన్యమైన, ఆరోగ్యకరమైన వైవాహిక, కుటుంబ, దాంపత్య జీవితమునకు నాయందు ఏ ఆటంకము లేదని వెల్లడి చేయుచున్నాను. ప్రభు చిత్తమును బట్టి దేవుడు నిన్ను నాకు జీవిత పాలి భాగస్థురాలుగా అనుగ్రహించినాడని నమ్మి ప్రభువును స్తుతించుచున్నాను. కాబట్టి ఇది మొదలుకొని నా జీవితాంతము నిన్ను ప్రేమించి, నిన్ను సన్మానించి, నిన్ను విడిచిపెట్టక నీతో కలిసి కాపురము చేయుదునని ప్రమాణం చేయుచున్నాను. సుఖ దుఃఖముల యందును, మంచి చెడుల యందును, మేలు కీడుల యందును, ఐశ్వర్యము పేదరికము యందును, జీవ మరణముల యందును, అన్ని పరిస్థితుల్లో నీతో కలిసి కాపురము చేయుదునని ప్రమాణం చేయుచున్నాను. ప్రతి దినమును నీతో కలిసి ప్రార్థనతోనూ వాక్యముతోనూ ప్రారంభించి ఆ రీతిగానే దినమును ముగించెదనని ప్రమాణం చేయుచున్నాను. నా రాబడి అంతటిలో దేవుని భాగమును నమ్మకముగా ఇచ్చి, ఆయనను ఘనపరిచి, నీతో కలిసి దేవుని పరిచర్యలో పాలు పొందెదనని ప్రమాణం చేయుచున్నాను. మరణము తప్ప మరి ఏదియు మనలను ఎడబాపకుండునుగాక. ఈ నా ప్రమాణమును దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయచేసి అందరూ ఆమేన్ అని చెప్పండి. ఈ సమయంలో మరి మోనికా సూజన్ మరి తనను భర్తగా స్వీకరించబోతున్న మరి ఆనంద్ జ్ఞాన సంపత్ మోనాతో తను వివాహ ప్రమాణం చేస్తుంది. సర్వశక్తి గల దేవుని ఎదుటను, ఆయన కుమారుడైన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను మోనికా సూజన్ అను నేను ఆనంద్ జ్ఞాన్ సంపత్ అను నీతో చేయు పరిశుద్ధ వివాహ ప్రమాణము ఏదనగా, ఆత్మీయమైన, సామాన్యమైన, ఆరోగ్యకరమైన వివాహ దాంపత్య జీవితమునకు నాయందు ఏ ఆటంకము లేదని వెల్లడి చేయుచున్నాను.
దేవుని ఎదుటను, ఆయన కుమారుడైన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను మోనికా సూజన్ అను నేను ఆనంద్ జ్ఞాన సంపత్ అను నీతో చేయు పరిశుద్ధ వివాహ ప్రమాణము ఏదనగా, ఆత్మీయమైన, సామాన్యమైన, ఆరోగ్యకరమైన వివాహ దాంపత్య జీవితమునకు నాయందు ఏ ఆటంకము లేదని వెల్లడి చేయుచున్నాను.
ప్రభు చిత్తమును బట్టి నిన్ను దేవుడు నాకు జీవిత పాలి భాగస్థునిగా అనుగ్రహించినాడని నమ్మి ప్రభువును స్తుతించుచున్నాను.
ప్రభు చిత్తము నిన్ను దేవుడు నాకు జీవిత పాలి భాగస్థునిగా అనుగ్రహించినాడని నమ్మి ప్రభువును స్తుతించుచున్నాను.
ఇది మొదలుకొని నిన్ను ప్రేమించి, నీకు లోబడి, నీతో కలిసి కాపురము చేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని నిన్ను ప్రేమించి, నీకు లోబడి, నీతో కలిసి కాపురము చేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
సుఖ దుఃఖముల యందును, వ్యాధి బాధల యందును, కష్ట నష్టముల యందును, అన్ని పరిస్థితుల్లోనూ నీతోనే ఉండి కాపురము చేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
సుఖ దుఃఖములయందును, వ్యాధి బాధల యందును, కష్ట నష్టముల యందును, అన్ని పరిస్థితుల్లోనూ నీతోనే ఉండి కాపురము చేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
ప్రతి దినమును నీతో కలిసి ప్రార్థనతోనూ వాక్యముతోనూ ఆరంభించి అలాగుననే దినమును ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రతిదినమును నీతో కలిసి ప్రార్థనతోనూ వాక్యముతోనూ ఆరంభించి అలాగనే దినమును ముగించెదనని ప్రమాణం చేయుచున్నాను.
నా రాబడి అంతటిలో దేవుని భాగమును నమ్మకముగా ఆయనకిచ్చి, ఆయనను ఘనపరిచి, నీతో కలిసి దేవుని మందిర పరిచర్యలో పాలు పొందెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా రాబడి అంతటిలో దేవుని భాగమును నమ్మకముగా ఆయనకిచ్చి, ఆయనను ఘనపరిచి, నీతో కలిసి దేవుని మందిర పరిచర్యలో పాలు పొందుదునని ప్రమాణం చేయుచున్నాను.
మరణము తప్ప మరి ఏదియు మనలను ఎడబాపకుండునుగాక.
మరణము తప్ప మరి ఏదియు మనలను ఎడబాపకుండునుగాక.
ఈ నా వివాహ ప్రమాణములను సర్వశక్తిగల దేవుడు ఆశీర్వదించునుగాక.
ఈ నా వివాహ ప్రమాణములను సర్వశక్తిగల దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అందరు దయచేసి ఆమేన్ అని చెప్పండి. ఈ సమయంలో వీరిద్దరి వివాహ ప్రమాణాల కొరకై మరిద్దరు దేవుని సేవకులు వచ్చి ప్రార్థన చేస్తారు. మొట్టమొదటిగా మంగళాపురం తిమోతి గారు, మంగళాపురం నుంచి వచ్చిన తిమోతి గారు ప్రార్థన చేస్తారు. దయచేసి వీరిద్దరి వివాహ ప్రమాణాలను దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము ప్రార్థన చేసుకుందాం. మంగళాపురం నుంచి వచ్చిన తిమోతి గారు, తర్వాత వారి నరసరావుపేట శామ్యుల్, జాన్ శామ్యుల్ గారు, వీరిద్దరు వచ్చి వివాహ ప్రమాణాల కొరకు ప్రార్థన చేస్తారు. తర్వాత ప్రార్థనతో వారి వివాహ ప్రమాణాలు ముగించబడతాయి. అందరూ అలాగే ప్రార్థనలో ఉండండి. క్లుప్తంగా ఒక మాట ప్రార్థన చేస్తారు తిమోతి గారు, జాన్ శామ్యుల్ గారు.